గొప్ప శక్తినిచ్చే సూర్యాష్టకం ఏడవ మంత్రం. Welcome to VedamInfiniteKiran channel. తం సూర్య జగత్కారం మహాతేజః ప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. దీని యొక్క సాంస్క్రిట్, ఇంగ్లీష్ అండ్ తెలుగు మీనింగ్ను ఇక్కడ స్క్రీన్పై కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను, చూడవచ్చు. You are the agent behind the world for action to everyone. You enliven others with great energy, thus impacting their ability to work. You are the Deva who removes great sins from our minds by your illumination. I salute you, O Suryadeva. Telugu అర్థం: శ్రీ సూర్యదేవునికి నమస్కారాలు. ఓ సూర్యదేవ, నీవే ఈ ప్రపంచం వెనక ఉన్న అసలు సృష్టికర్తవు. అంటే అందరికీ చర్యని తీసుకోవడానికి అవసరమైనటువంటి శక్తిని ఇచ్చేవాడివి. నీవు నీ యొక్క గొప్ప శక్తితో ఇతరులను ఉత్తేజపరుస్తావు మరియు తద్వారా వారిలో పనిచేసే సామర్థ్యాన్ని ప్రసారిస్తావు. ఓ సూర్యదేవ, నీకు నా వందనం. ఈ సిరీస్లో నెక్స్ట్ది మరియు ఆఖరిదైన ఎనిమిదవ శ్లోకం కొరకు please stay tune to next video. Please like and subscribe.